ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం, మీ ఆరోగ్యంలో సడన్గా మార్పులు అనేవి వస్తున్నాయా? దాని అర్థం ఏంటంటే మీ ఆరోగ్యంలో అనంటే అది కొంతమంది చాలా బాగుంటారు, సడన్గా క్షీణిస్తూ ఉంటారు, చిక్కిపోవటం అని కానీ, లేదా ప్రవర్తనలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. కొంతమంది బాగానే ఉంటారు, వాళ్ళల్లో వాళ్ళు ఒక్కొక్కసారి మాట్లాడుకుంటుంటారు, లేదా ఒక భ్రాంతి కావచ్చు, అది ఎవరో ఉన్నారు అని అంటారు, ఏవో మాటలు వినబడుతున్నాయి అని అంటారు. ఇలాంటివి కూడా చాలా మంది కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. లేదా ఒళ్ళంతా బరువైపోతుంది అంటారు. సరే, ఏది ఏమైనా, లేదా అంతా బాగుండి ఆరోగ్యపరంగానే చాలా క్షీణిస్తూ ఉంటారు. సరే, హాస్పిటల్కి వెళ్తారు, డాక్టర్ గారు చూపించుకుంటారు, మెడిసిన్స్ తీసుకుంటుంటారు, కానీ రిపోర్ట్స్ అన్నిట్లో నార్మల్ ఏమీ లేదు, బాగుంది అని రిపోర్ట్స్ వస్తాయి. కానీ వీళ్ళకి మాత్రం చెప్పలేని నీరసంగా ఉంటూ ఉంటుంది. కొంతమందికి నీరసం కూడా, కొద్దిమందికి విపరీతమైన నీరసం అనేది ఉంటూ ఉంటుంది. తినాలి అనిపించదు, కడుపుకి ఆకలి అవుతుంది కానీ తినబుద్ధి కాదు. సో ఇలాంటి ఈ నెగిటివ్ అన్నీ కూడా తొలగిపోవాలంటే అది దృష్టి దోషం వల్ల కావచ్చు, ఏదన్నా నెగిటివ్ షేడ్ వల్ల కావచ్చు, ఏది ఏమైనా అలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అంటే చాలా సింపుల్ ప్రాసెస్ నాడు. ఎప్పుడైనా ఒక ఆదివారం నాడు కానీ, లేదా అమావాస్య నాడు కానీ, లేదా ఒక గురువారం నాడు కానీ, ఎప్పుడైనా మీరు నెలకొక్కసారైనా కనీసం మీరు మీ సమీపంలో ఉన్న దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళండి. దుర్గా అమ్మవారి గుడి పర్టిక్యులర్గా తెలియజేస్తున్న దుర్గా అమ్మవారి గుడికి ఒక పదకొండు నిమ్మకాయలు తీసుకొని వెళ్ళి పదకొండు నిమ్మకాయలు కూడా అక్కడ అమ్మవారి ముందు పెట్టమని ఇచ్చి, ఆ తర్వాత పూజ అనంతరము ఆ పదకొండు నిమ్మకాయలు మళ్ళీ వాపస్ తీసుకొని రండి. ఇస్తారు వాళ్ళు, అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ ఇస్తారు. ఆ పదకొండు నిమ్మకాయలు తీసుకొని వచ్చి చక్కగా ఇంట్లో ఎవరికైతే అనారోగ్యంతో బాధపడుతుంటారో, లేదా అనారోగ్యం అని అనడానికి కూడా లేదు, ఏదో ఒక నెగటివ్, ఆరోగ్యం బాగానే ఉంటుంది కానీ తినబుద్ధి కాదు, ఆకలి అవుతుంది కానీ తినాలనిపించదు, సహించదు, కోపం ఎక్కువ వస్తుంటుంది, ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు, ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయిపోతుంటారు కొద్దిమంది. సరే, ఇలాంటి వాళ్ళకి ఎప్పుడైనా ఆ తీసుకొచ్చినటువంటి ఆ పదకొండు నిమ్మకాయల్లో ఒక నిమ్మకాయని వాళ్ళకి తాగగలిగినంత ఒక చెక్కనో రెండు చెక్కలో మీరు షర్బత్ లాగా చేసైనా ఇవ్వచ్చు నాన్న. లేదా నిద్ర లేచిన వెంటనే కూడా ఒక చెక్క నీళ్లు గోరువెచ్చని నీళ్లలో పిండుకొని కూడా, వామ్ వాటర్ అంటాం, గోరువెచ్చని నీళ్లలో కూడా పిండుకొని తాగొచ్చు. ఫస్ట్ బాడీలో ఉన్న నెగటివ్ అనేది దూరం అయిపోతుంది దానివల్ల. అలాగే.